ముదిమి వచ్చే వరకు నిన్నెత్తుకుని ముద్దాడువాడును నేనే. నువ్వు విశ్వాసంగా ఉండి ఆయన మాట అంటే ముద్దొస్తే సంకన పెట్టుకుంటాడు. బాధల్లోకి వెళ్ళకూడదు, హింసల్లోకి వెళ్ళకూడదని దేవుడు ముందుగా తమ ప్రవక్తలను పంపించి తన మాటగా చెప్పాడు. ప్రియులరా, ఆలోచించండి, దేవుడు మనుషులు పాడవకూడదు, ఇబ్బంది పడకూడదు. ఏం చేస్తే శ్రమల పాలైపోతారో దేవుడు తెలుసు కాబట్టి ముందుగా చెప్పాడు, మీ విగ్రహాల జోలికి వెళ్ళొద్దు, అసలు వాటి పేరే ఎత్తొద్దని చెప్పాడు. కానీ వీళ్ళు ఏం చేశారు? కడుపు నిండగా అన్నం తినేసి ప్రియులరా, దేవుడు పెట్టిన చేతి తిండి తినేసి వెంటనే పక్కకి వెళ్ళి విషాన్ని కక్కారు. ప్రియులరా, ఏం కక్కారు? విషాన్ని కక్కారు. విగ్రహాలు నమ్మారు. ఆలోచించండి, అప్పుడే కాదు ఇప్పుడు కూడా అంతే. ప్రవక్తల చేత దేవుడు చెప్తున్న మాట, అమ్మ దేవుణ్ణి నమ్ముకోండి, దేవుని మందిరంలోకి రండి, మీకు మంచి జరుగుతుంది. శోధనలు ఉండవు, శ్రమలు ఉండవు. ఎక్కడుంటే? దేవుని పాదాల దగ్గర మనం ఉంటే శోధన ఇబ్బంది మనకు ఉండదు. ఒకవేళ వచ్చినా దానిని తప్పించుకునే మార్గం కూడా ఆయనే మనకిస్తాడు. మనం ఎక్కడ ఉండాలి? ఆయన పాదాల దగ్గర ఉండాలి, ఆయన మందిరంలో గడపాలి. వాక్య లేఖనాలు చదువుతూ ఆయన మనసును మనం అర్థం చేసుకుని ఆయన దగ్గరగా ఉండాలి ప్రియులరా. అలా కాకుండా లోకంలో కలిసిపోయి మన ఇష్టానుసారంగా తిరుగుతూ సేవకులు చెప్తున్న మాటని చెవిని పెట్టక నన్ను కాదన్నట్టుగా తిరిగితే ప్రియులరా, ఇదిగో దేవుడు గుండెల్లో నుంచి వచ్చే ఆవేదనతో మాట్లాడుతున్నాడు చూడండి ఎలాగుందో. నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధునై ప్రాణాధారమగు ఆహారము లేకుండా కరువు పంపించెదను, మనుషులను పశువులను నిర్మూలము చేసేదను. ఏమండి? మనుషులను పశువులను నిర్మూలన చేస్తాడంట. పశువులు నిర్మూలన చేస్తే ప్రియులరా ఆలోచించండి, పశువులు నిర్మూలన చేస్తే మనకి పాలు ఉండవు. పసిపిల్లలకి పాలు ఉంటాయా? ఉన్నాడు. చాలా మంది మరి తల్లులు కొంతమంది పాలు ఇవ్వని వారు ఉంటారు. అలాంటప్పుడు కొన్ని నెలలు కొంతమందికి పిల్లలకి మరి పశువుల పాలు, గేదె పాలు బిడ్డలకి అవసరం. మరి పశువులు లేకపోతే బిడ్డలకు పాలు ఉంటాయా? ఆలోచించండి. అలాగే ప్రియులరా, మనుషుల్నే కాకుండా పశువులను, మనకి ఏది అవసరమో, జంతువులు ఏది ఇంటికాడ అవసరమో వాటిని కూడా నాశనం చేసేస్తానని చెప్తున్నాడు దేవుడు. చదువు ఎంత బాగుందన్నమాట.
ఒకసారి
ఇంకా కింద నుంచి, మనుషులను పశువులను నిర్మూలము చేసేదను. నోవహును దానియేలును యోబును ఈ ముగ్గురు అట్టి దేశంలో ఉండిన ఎడల వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే తమ్మును రక్షించుకుందురంట. ఏమండి, మహాశ్రమ జరుగుతుంది అనుకోండి, మహా భయంకరమైన శ్రమ జరుగుతున్నప్పుడు నీతిమంతులు మాత్రమే రక్షించబడతారంట. మరి వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ కుటుంబం రక్షించబడదా అంటే పూర్వకాలం రక్షించబడ్డది, కానీ ఇప్పుడున్న కాలంలో మాత్రం రక్షించబడడం చాలా కష్టమంట. ఎందుకని? ఎవరి నీతి వాళ్ళదే, ఎవరి భక్తి వాళ్ళదే. ఆలోచించండి. నేను చెప్తున్న మాటగా చదువు ఒకసారి 14 వచనం.
నోవహును దానియేలును, యోబును, ఈ ముగ్గురు అట్టి దేశంలో నుండినను వారు తమ నీతి చేత
నోవహును దానియేలును యోబును ఈ ముగ్గురు అట్టి దేశములో ఉండినను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు, తమ్మును మాత్రమే రక్షించుకొందురు.
తమ్మును మాత్రమే
ఇది ప్రభువగు యెహోవా వాక్కు. చూసారా ఏమండి? ఎవరి భక్తి వాళ్ళదే, ఎవరి విశ్వాసం వాళ్ళదే, ఎవరి నీతి వాళ్ళదే. చాలా మంది చెల్లెలతో నేను మాట్లాడుతున్నా, అమ్మా మీ ఆయనల్ని మరి దేవుని మందిరంలో తీసుకురాని మీ భర్తలు అంటే అని వాళ్ళు వస్తలేదు ఎంత పిలిచినా, మరి రాకపోతే రేపు పొద్దున్న నరకంలోకి వెళ్ళిపోతే నీకు ఇష్టమా? ఆలోచించండి. మరి నేను వెళ్తున్నాను కదా అన్నయ్య చర్చిలోకి, నేను ప్రార్థన చేస్తున్నాను కదా అంటే నీ భక్తి నీ నీతి నిన్నే కాపాడుతుంది. మరి వాళ్ళ పరలోకం రికమెండేషన్ పనిచేయదు కదా, పనిచేస్తా చెప్పండి, ఆలోచించండి. ఈవిడేమో ప్రార్థనలోకి వచ్చి ఆయనేమో బయట ఫుల్గా తాగేసి పడిపోడు అనుకోండి, దేవుడు ఇద్దరికి పరలోకం ఇస్తాడా? మీరు ఆలోచించండి, ఆలోచించండి ప్రియులారా. అలాగే దేవుడు చెప్తున్న మాట, ఎవరి నీతి వాళ్ళనే రక్షించది, ఎవరి విశ్వాసము వాళ్ళనే పరలోకం తీసుకెళ్తుంది. అంతేకాదు, తండ్రి దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తే పిల్లలకి ఆఫర్ కూడా దేవుడు. పిల్లలు కూడా ఏం చేయాలి? దేవుని మందిరంలో గడపాలి. యోబు గారి గురించి ఎందుకు రాశాడంటే ప్రియులారా, యోబు తన బిడ్డలంట పాపం చేసేసారేమోనని యోబు గారు తన తండ్రి పిల్లల కొరకు రోజు బలి అర్పణలు ఇచ్చేవాడంట. అర్థమైందమ్మా మీకు? ఏం చేశారని? పాపం చేశారని కాదు, పాపం చేసేసారేమోనని అనుమానంతో. నా బిడ్డలో నోవహును, దానియేలును, యోబును
నోవహును, దానియేలును, యోబును, ఈ ముగ్గురు అట్టి దేశములో నుండినను
ఈ ముగ్గురు అట్టి దేశంలో ఉన్నను
వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే
వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించబడుదురు, రక్షించుకుంటారంట ప్రియులారా.
రక్షించుకొందురు.
ఆలోచించండి, మనం ఇప్పుడున్న దినాలు చాలా భయంకరమైన దినాలు. ఎందుకంటే లోకం అంతా కూడా పాపంతో నిండిపోయింది. ఎవరి నీతి వాళ్ళదే. మనం నీతిగా భక్తిగా లేకపోతే ముందు ముందు రోజుల్లో ప్రార్థన చేసుకునే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు ప్రియులారా. ఆలోచించండి. బయట ఇదివరకు నా చిన్నతనంలో విచ్చలవిడిగా వాక్యం చెప్పిన ఎవరు పట్టించుకునేవారు కాదు. ఏమండి, వినేవాళ్ళు కొంతమంది వినేవారు, వినని వారు వాళ్ళ దారంటే అలా వెళ్ళిపోయేవారు. ఇప్పుడు అలా కాదు, ఎక్కడన్నా సువార్త ప్రకటిస్తుంటే బయట ఊరుకుంటలేదు ప్రియులారా. చూసారా, మార్పు వచ్చిందా లేదా? ఇది వరకు మేము ఎన్నోసార్లు ఒక 7-8 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల క్రితం కూడా సువార్త చాలా చోట్ల చేసాం. ఇప్పుడు సువార్తకు ఎక్కడన్నా చేస్తుంటే చాలా చోట్ల మాకు వార్నింగ్లు ఇస్తున్నారు, కొన్ని చోట్ల అయితే కొట్టేస్తున్నారు. ఆలోచించండి, ఇక ముందు ముందు ఎలా ఉంటుందో ఏంటో పరిస్థితి తెలియదు ప్రియులారా. కాబట్టి ఇప్పుడే మనం అందరం కూడా ఏం చేయాలి? రక్షణ భాగ్యాన్ని పొందుకోవాలి. తమ భర్తల్ని దేవుని మందిరంలోకి తీసుకురావాలి, తమ పిల్లల్ని దేవుని మందిరంలోకి తీసుకురావాలి. ఎందుకంటే ముందు ముందు పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు ప్రియులారా. విలాప వాక్యాలు చూడండి ఎంత బాగుంటుందో మాట. 4వ అధ్యాయము 9వ వచనం చూద్దాం ప్రియులారా.
క్షమహతులు భూఫలములు లేక పొడవబడి క్షీణించిపోయారంట.
క్షామహతులు భూఫలము లేక పొడవబడి క్షీణించిపోయారంట ప్రియులారా. ఇందాక చెప్పాను చూసారా, దేవుని మాట వినకపోతే మనుషులను పశువులను ఏం చేస్తాడంట దేవుడు? నిర్మూలం చేసేస్తాడంట. భయంకరమైన కరువు. ముందు ముందు పరిస్థితులు ఎలా ఉంటాయండి? భయంకరమైన కరువులు, భయంకరమైన యుద్ధాలు. యుద్ధాలు జరిగితే ఏమవుతుంది? యుద్ధాలు జరిగితే ఏమవుతుంది? ఒక దేశం మీదకి మరొక దేశం యుద్ధానికి వస్తే ప్రియులరా భయంకరమైన నష్టం, ఎంతో సంపద నాశనం అయిపోద్ది, ఎంతో సంపద నాశనం అయిపోద్ది ప్రియులరా. మరి ఎంతో మరి పశువులు నాశనం అయిపోతాయి. అంతేకాదు జన నష్టమే కాదు, మరి కరువు కూడా భయంకరమైన కరువు వచ్చేస్తుంది. ఒక దేశానికి ఒక దేశానికి యుద్ధం జరిగితే ప్రియులరా చాలా భయంకరమైన కరువులు వచ్చేస్తాయి. ఇక్కడ దేవుడు అంటున్నాడు, దేవుని మాట విని దేవుని పాదాల దగ్గర ఉంటే మనం కొంతకాలం బాగుంటామండి. కడుపు నిండా అన్నం తిని కంటి నిండా నిద్రపోతాం, రోగాలు ఉండవు, తెగుళ్ళు ఉండవు. ఎప్పుడు? దేవుని పాదాల దగ్గరుండి దేవుడు చెప్పినట్టు విన్నప్పుడు. దేవుని మాట వినకపోతే భయంకరమైన రోగాలు, విపరీతమైన కరువులు. ఇక్కడ చూడండి ఎంత బాగా చెప్తున్నాడో, క్షామహతులు భూఫలము లేక
క్షామహతులు భూఫలములు లేక.
క్షామహతులు క్షామహతులు అంటే క్షామం అంటే ప్రియులారా శ్రమ. ఏంటంటే అది శ్రమ. క్షేమము అంటే ప్రియులారా మంచి అని అర్థం. క్షేమం అంటే ఏంటమ్మా? క్షేమంగా వెళ్ళి లాభంగా అంటే నువ్వు క్షేమంగా వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రా అన్నది వేరు. ఇది క్షామము అనగా శ్రమ, శోధన. ఏమండి ఇక్కడ చూడండి, క్షామహతులు భూఫలము లేక పొడవబడి క్షీణించిపోతారంట ప్రియులారా.
ఏం చేస్తారంట? క్షామహతులు భూఫలము లేక పొడవబడి క్షీణించిపోతారంట.
ఖడ్గహతులు క్షామహతుల కన్నా భాగ్యవంతులు.
ఖడ్గహతులు క్షామహతుల కంటే భాగ్యవంతులంట. ఈ వాక్యం చదువుతాకి చాలా మందికి అర్థమవదు. ఈ వాక్యం చదవడానికి చాలా మందికి అర్థమవదు. మనస్సు పెట్టి ఆలోచించాలి ప్రియులరా. క్షామహతులు భూ ఫలము లేక పొడవబడతారంట. పొడవబడతారంట ఏంటో తెలుసా మీకు? ఇప్పుడు విపరీతమైన మందులు, పురుగుల మందులతో వ్యవసాయం చేస్తున్నారు. మీకు అర్థమైందా? మందులు వాడకపోతే పంటలు పండవు. మందులు వాడకపోతే పంటలు పండవు. ఇక ముందు ముందు కూడా ప్రియులరా, మందులు వాడితేనే పంటలు పండుతాయి. మందులు వాడకపోతే పంటలు పండవు. ఈ మందులు భయంకరమైన ఈ యొక్క మందులు వాడి పంటలు పండించిన తర్వాత ఆ మందులు ఎవరు తింటున్నారంటే మనం తింటున్నాం. ఎవరు తింటున్నారమ్మా? మనం తింటున్నాం. చూడండి, మన పూర్వీకులకు కాళ్ళ నొప్పులు కానీ, ఎముకల నొప్పులు కానీ, నడు నొప్పి కానీ ఉండేది కాదు. ఇప్పుడున్న వాళ్ళకి కాళ్ళ నొప్పులు, నడు నొప్పు, చూసారా? అలాగే భయంకరమైన వ్యాధులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ప్రియులరా, పురుగుల మందులు విపరీతంగా వాడేస్తున్నారు. అర్థమైందా? కొన్ని కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు లేక భూములు పండవు. మన రాష్ట్రంలో సంవత్సరానికి 2 పంటలు పండితే కొన్ని రాష్ట్రాల్లో సంవత్సరానికి ఒక పంటే పండుతుంది. మీకు అర్థమైందా? ఇక్కడ వాక్యం చెప్తుంది చూడండి, ఎంత బాగా చెప్తుందో. క్షామహతులు భూఫలము లేక పొడవబడతారంట. క్షామహతులు భూఫలం లేక పొడవబడతారంట, క్షీణించిపోతారంట. అంటే ఏంటి అంటే పంటలు లేకపోతే మనకు ఆహారము ఉండదు. ఉంటదమ్మా? పంటలు లేకపోతే మనకు ఆహారము ఉండదు. ఆహారం లేకపోతే ప్రియులరా, మీకు మంచి మాట చెప్తున్నా, జ్ఞాపకం వచ్చింది. గర్భిణీ స్త్రీలు ఉంటారు కదా, నెల నిండిన గర్భిణీ స్త్రీలు. గర్భిణీ స్త్రీలకి బలంగా ఉంటే బిడ్డను కనగలరు. బలం లేకపోతే, బాగా అర్థం చేసుకోండి, బలంగా ఉంటే బిడ్డల్ని, బలమైన బిడ్డల్ని కనగలరు. బలం లేకపోతే బిడ్డల్ని కనలేరు, శక్తి ఉండదు. బలం లేకపోతే తల్లికి పుట్టే బిడ్డలు కూడా ఎలా పడతారు తెలుసా? బలహీనులుగా పడతారు. నెలలు నిండకుండా పుట్టేస్తారు. 9 నెలల తర్వాత పుట్టే బిడ్డలు, నా మాట వినాలమ్మా అందరూ, 9 నెలల తర్వాత 9 నెలలు నిండాక పుట్టే బిడ్డలు బలం లేకపోతే నెలలు నిండకుండా పుట్టేస్తారు. అంటే ఎప్పుడు పుడతారు? 7వ నెలలోనో 6వ నెలలోనో. కొంతమంది బిడ్డలు తల్లి బలంగా లేకపోతే బిడ్డలు కూడా బలంగా ఉండరు. ఇప్పుడు ఈ వాక్యాన్ని దగ్గర పెట్టి చూడండి, ఎంత బాగుంది ఈ మాట. చదువమ్మా.
క్షామహతులు భూఫలములు లేక పొడవబడి క్షీణించిపోయిరు.
క్షామహతులు భూఫలము లేక పొడవబడి క్షీణించిపోదురు.
ఖడ్గహతులు క్షామహతుల కన్నా భాగ్యవంతులు.
ఖడ్గహతులు ఖడ్గహతులంట.
క్షామహతులు కన్నా భాగ్యవంతులంట. మీకు మంచి మాట చెప్తాను. దేశానికి దేశానికి యుద్ధం జరిగినప్పుడు భయంకరమైన బాంబులు మరి పేలుతారు కదా, అది ఆ విషవాయువు గాల్లో గడిచిపోయి కొన్ని దేశాల్లో మరి వికలాంగులుగా పుడతారంట. యుద్ధాలు జరిగిన ప్రదేశాల్లో పిల్లలు ఎలా పుడతారు తెలుసా? వికలాంగులుగా పుడతారు. జ్ఞానమూరు పిల్లలు చూసారా? చాలా మందికి ముక్కు సగం ఉండి సగం ఉండదు, ఈ పెదాలు సగం ఉండి సగం ఉండవు. కొంతమంది పిల్లలకి కాళ్ళు అవుకొచ్చేసి ఉంటాయి. ఇలాగ యుద్ధాలు జరిగిన ప్రదేశాల్లో పిల్లలు అలాగే ఎందుకు పుడతారంటే పిల్లరా, ఆ బాంబులు పేల్చిన బాంబులు విషవాయువు గాల్లో కలిసి అవి మరలా మనుషులు పీల్చుకున్న తర్వాత పుట్టే పిల్లలు ఎలా పుడతారంటే వికలాంగులుగా పుడతారు పిల్లరా. అంతేకాదు, భూమి పంటలు ఇవ్వకపోతే, బలం లేకపోతే పిల్లరా, మరి గర్భిణీ స్త్రీలు కనడం కూడా ఇబ్బంది అయిపోద్ది. అలాగే పుట్టే పిల్లలు కూడా వికలాంగులుగా పుడతారు. ఇక్కడ దేవుడు ముందు ఎందుకు చెప్తున్నాడు ఇవన్నీ అంటే, ఎప్పుడైతే దేవుడు పాదాల దగ్గర మనం ఉంటామో అప్పుడు మనకు మంచి జరుగుతుంది. ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా తిరిగామో దేవునికి కోపం వస్తే ఆయన కోపం ముందు మనం నిలబడలేం ప్రియులరా. చూడండి ఈ మాట ఎంత భయంకరంగా ఉందో. ఖడ్గహతులంట. ఖడ్గహతులు అంటే ఎవరమ్మా? ఖడ్గహతులు అంటే యుద్ధం జరుగుతుంది కదా, కత్తి పట్టుకుని యుద్ధాలు చేస్తారు కదా, కత్తి పట్టుకుని యుద్ధాలు చేస్తారా? యుద్ధాలు చేసినప్పుడు ఒకళ్ళనొకరు పొడుచుకుంటారు కదా, కత్తితో పొడితే చచ్చిపోతారా బతుకుతారా? ఏమ్మా చచ్చిపోతారా బతుకుతారా? ఇద్దరు కత్తులతో యుద్ధం చేసుకుంటున్నారు, యుద్ధం జరుగుతుంది. కత్తి పొడుచుకున్న వాళ్ళు చచ్చిపోతారా బతుకుతారా? చచ్చిపోతారా? ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఖడ్గహతులు క్షామహతులు కంటే భాగ్యవంతులంట. అంటే ఏంటనుకున్నారు? ఖడ్గంతో పొడిచిన దాని కంటేనంట. ఏమండి చూడండి ఎంత బాగా చదువు మాట.
ఖడ్గహతులు క్షామహతులు కన్నా భాగ్యం.
ఖడ్గహతులు క్షామహతులు కన్నా భాగ్యవంతులంట. అంటే ఏంటి ఏమండి? అంటే ఏంటనుకున్నారు? అన్నం లేకుండా. అబ్బా మీరు బయట ఉన్న వాళ్ళు అటు ఎందుకు చూస్తున్నారు నాకు అర్థమవుతుంది, ఒకసారి చెప్పండి. నా ఎంక చూస్తున్నా వాక్యం చెప్పవద్దు, అటు ఇటు చూడద్దు. ఖడ్గహతులు అంటే ఇద్దరు యుద్ధం చేసుకున్నప్పుడు పొడుచుకుని చచ్చిపోతారు కదా, ఇది చచ్చిపోయినప్పుడు ఈజీగా చచ్చిపోతారంట. ఎందుకనుకున్నారు? అన్నం లేకుండా ఆకలితో అలమటించి అలమటించి కడుపులో నొప్పొచ్చి పేగులన్నీ కూడా పీక్కుని పీక్కుని చచ్చిపోరు అనుకోండి, ఎలాగుంటది? అన్నం లేకుండా 20 రోజులు 30 రోజులు అన్నం లేకుండా మంచినీళ్ళు లేకుండా కింద పడిపోయి కొట్టుకుని కొట్టుకుని ఎవరు కూడా ఇంత అన్నం పెట్టకుండా చచ్చిపోతే ఎలాగుంటది? బాధగా ఉంటుందా ఉండదా? ఈ శరీరానికి కడుపులో నొప్పి వచ్చి ఒళ్ళంతా కూడా పోట్లు వచ్చేసి అన్నం లేక కళ్ళన్నీ తిరిగిపోయి మనం కింద పడిపో కొట్టేసుకుని కడుపులో నొప్పి వచ్చి అన్నం లేక కొట్టుకుని కొట్టుకుని చచ్చిపోతే ఎలా ఉంటుంది? ఎవడన్నా కత్తి తీసుకొచ్చి పొడిచేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? నిజంగా కత్తితో పొడితే వెంటనే ఒక అరగంట గంటలో చచ్చిపోతాడు. అన్నం లేకుండా బాధపడి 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 చచ్చిపోతే ఎలాగుంటుందో దేవుడు ఆ భయంకరమైన దృశ్యాన్ని మనకు చెప్తున్నాడు. చూడండి ఎంత బాగుంది మాట.
క్షామహతులు భూఫలము లేక పొడవబడి క్షీణించిపోయెదరు, ఖడ్గహతులు క్షామహతుల కంటే భాగ్యవతులంట. మీకు అర్థమైంది ఇప్పుడు? కత్తితో పడితే చచ్చిపోయిన వాళ్ళే బాగుందంట చావు, అన్నం లేకుండా చచ్చిపోయిన వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందట. ఇవన్నీ మనకి ఎందుకు చెప్తున్నానంటే ఇది పూర్వం ముందు ముందు జరగబోయే భయంకరమైన దినాల ప్రియులరా. ఇంతకు ముందు ఒకసారి జరిగింది, అలాంటి రోజులు ముందు ముందు జరగబోతాయంట. అందుకు దేవుడు ఏం చెప్తున్నాడంటే ముందుగా మీరు మేలుకోండి. చదవమ్మా.
క్షామహతులు భూఫలములు లేక పొడవబడి క్షీణించిపోయెదరు.
క్షామహతులు భూఫలము లేక పొడవబడి క్షీణించిపోయెదరు, ఖడ్గహతులు క్షామహతుల కన్నా భాగ్యవంతులు, వాత్సల్యము గల స్త్రీల చేతులు తమ కనిన పిల్లలను వండుకున్నారంటండి.
ఖడ్గహతులు క్షామహతుల కన్నా భాగ్యవంతులు. వాత్సల్యము గల స్త్రీల చేతులు తాము కనిన పిల్లలను వండుకొనెను.
వండుకుని తిన్నారంట. ఎవరిని? మీకు అర్థమైందమ్మా? పాము అంట పిల్లల్ని పెట్టి పాము కళ్ళు కనిపించవంట పాముకి, ఆహారానికి వెళ్ళలేక తమ పిల్లల్ని తామే తింటదంట పాము. తిన్నారా మీరు ఈ విషయాన్ని ఎప్పుడన్నా? పాము పెట్టిన పిల్లల్ని తామే తింటదంట, పాము గుడ్లను తామే తినేద్దంట ఒక్కోసారి. ఇక్కడ అలా ఉందండి ఈ విషయం, అలా ఉంది. ఏం లేక, భూ ఫలము లేక, భూమి పంటనివ్వక అమ్మా చాలా మంది ఆకలితో అలమటించి అలమటించి తమ బిడ్డల్నే వండుకు తిన్నారంటే ఎంత దారుణమైన పరిస్థితి ఆలోచించండి. తమ పుట్టిన బిడ్డల్ని తామే వండుకు తిన్నారంటే ఎంత దారుణం ఆలోచించండి. మీకు ఇంతకుముందు హైదరాబాద్లో ఒక సంఘటన నేను విన్నాను. ఏంటంటే ఒక కాలేజీ లెక్చరర్లు ఇద్దరు, తల్లిదండ్రులు ఇద్దరు మరి ఏయో పూజలు చేస్తే వాళ్ళకి విస్తారమైన సంపద లభిస్తుందని ఇంట్లోనే గదిలోనే పూజలు చేసి తమ పిల్లల్ని బలి ఇచ్చారు. తెలుసా మీకు? గుర్తొచ్చిందా ఇప్పుడు? ఆడపిల్లల్ని తల్లిదండ్రులు పోనీ చదువుకోలేదంటే అనుకోవచ్చు, కాలేజీ లెక్చరర్లు భార్య భర్తలు ఇద్దరు ఇంట్లో కూర్చుని ఫోటోలు పెట్టుకుని పూజ చేసి ప్రియులరా సొంత కూతుర్ని బలిచ్చేశారు. చచ్చిపోయిన చంపేశారు అమ్మాయిని, పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిని చంపేశారు. టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ చేసి ఇంటర్వ్యూలో అడుగుతున్నారు, ఎందుకు అలా చేశారంటే విస్తారమైన సంపద వస్తుందంట, అందుకని మా బిడ్డలు బలిచ్చాం. కాలేజీ లెక్చరర్లు అంటే ఎంత ఉంటుందో తెలుసా? ఒక్కొక్కరి జీతం చెరొక లక్ష వస్తుంది, అంటే 2 లక్షలు వస్తాయి. సరిపోదా? ఆలోచించండి. అంటే ఇంకా విస్తారమైన డబ్బు రావాలా? ఇది ఎలాంటిదో ప్రియులరా, తమ బిడ్డల్ని చంపుకుతున్నారంటే ఇది అలాంటిది అనమాట. ఆలోచించండి. ఇప్పుడు తమ కన్న బిడ్డల్ని తాము వండుకుతున్నారంటే, చంపుతున్నారంటే విస్తారమైన ధనం కోసం పూజలు చేసి విగ్రహాలకు బలిచ్చి కడుపును పుట్టిన బిడ్డని, పెళ్లిటికి వచ్చిన బిడ్డను చంపేశారు.
ఆలోచించండి, ఎంత భయంకరమైన దినాల్లో ఉన్నామో ప్రియులారా. ఆలోచించండి. డబ్బు కోసం, పదవి కోసం పిల్లల్ని బలి తీసుకుంటున్నారండి, నరబలిస్తున్నారు. యూట్యూబ్లో వస్తున్నాయి చూడండి ఒకసారి ప్రియులారా. ఇది ఇక్కడ దేవుడు వాక్యం చెప్తుంది, ఇది వరకు గతంలో అలా జరిగిందంట, ఇక ముందు కూడా అలాంటి విషయాలు జరుగుతాయంట ప్రియులారా. అదే చెప్తున్నాడు ఇక్కడ, వాత్సల్యము గల స్త్రీలు చేతులు తమ కనిన పిల్లలను వండుకొనునంట.
నా జనుల కుమారికి వచ్చిన నాశనములో వారి బిడ్డలు వారికి ఆహారమయ్యిరి.
వారి బిడ్డలు వారికి ఆహారం అయ్యారంటండి. వారి బిడ్డలే వారికి ఆహారం అయ్యారంట. ఇంకా భయంకరమైన ఒక విషయం రెండో రాజుల గ్రంథం చదువుతాం, 6వ అధ్యాయం 25వ వచనం చూడండి ప్రియులారా. ఎంత భయంకరంగా ఉంటుంది ఈ మాట. 6వ అధ్యాయం 25వ వచనం. అప్పుడు షోమ్రోనులో గొప్ప క్షామము కలిగి ఉండగా గాడిద యొక్క తల 80 రూపాయలకు అమ్మబడ్డదంటండి. ఏంటది? ఏం తల? గాడిద యొక్క తల. అంటే గాడిద ఒకవేళ వండుకుంటే తల తీసి అవతల పడతారు కదా. మనం చేపల కూర వండుకుంటారు, చాలా మంది చేపలు వండి తినేస్తారు. కొన్ని చేపల తలలు వండరు, క్యాట్ ఫిష్ అంటారు తెలుసా, దాని తల పడేస్తారు. పడేస్తారా వండుకుంటారా? పడేస్తారు. అలాగా కొన్ని కొన్ని జంతువుల తలలను అవతల పడేస్తారు, మాంసం మాత్రమే తింటారు. ఇక్కడ అప్పుడు షోమ్రోన్లో చదువు, అప్పుడు షోమ్రోన్లో గొప్ప క్షామము కలిగి ఉండగా గాడిద యొక్క తల 80 రూపాయలకు అమ్మబడిందంటండి.
అప్పుడు షోమ్రోనులో గొప్ప క్షామము కలిగి ఉండగా గాడిద యొక్క తల 80 రూపాయలకును
ఎప్పుడు? ఇది ఇంచుమించు ప్రియులరా సుమారు 2000 సంవత్సరాల క్రితం అనుకోండి. ఇది రాయబడి 2000 సంవత్సరాల క్రితం 80 రూపాయలు. ఇప్పుడు ఎంత రేటు ఉంటుంది చెప్పండి? ఎంత వాల్యూ చేద్దంటారు? నా అంచనా కరెక్ట్ అయితే సుమారు 8,000 రూపాయలన్నా విలువ చేయాలి, అంతే కదా? 8,000 అన్న ఉంటుంది ఇప్పుడైతే. ఇప్పుడు కరెన్సీ లెక్క ప్రకారంగా 8,000 అన్నా ఉంటుంది. అప్పుడంట షోమ్రోన్లో గొప్ప క్షామము జరిగిందంట. అంటే ఏంటి? కరువు. కరువు జరగగా గాడిద యొక్క తల 80 రూపాయలకు అమ్మబడిందంట.
అరపావు పావురపు రెట్ట
అరపావు పావురపు రెట్ట.
5 రూపాయలకు అమ్మబడెను.
ఏంటంటే ఇది అరపావు, పావు కేజీ ఉందనుకోండి, పావు కేజీలో సగం అనుకోండి, పోనీ పావు కేజీ అంటే 250 గ్రాములు, 250 గ్రాముల సగం 125 గ్రాములు, 125 గ్రాములు పావురపు రెట్ట. అర్థమైంది? రెట్ట అంటే మీకు అర్థమైంది కదా? పావురపు రెట్ట అంతగా అమ్మబడిందంట? 5 రూపాయలంట. ఇప్పుడైతే సుమారు 1000 రూపాయలు ఉంటుంది నాకు తెలిసి. అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నారు ప్రజలు, ఆలోచించండి. ఎలాంటి కరువు ఆలోచించండి అసలు.
దేవునికి విరోధంగా ఉంటే ప్రియులరా, దేవునికి వ్యతిరేకంగా తిరిగితే ఏమండి, ఇగో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ముందు ముందంట దేవుని యొక్క ఉగ్రత దినం, దేవుని రాకడకి ఇంకా భయంకరమైన దినాలు ఉన్నాయంట ప్రియులరా. ఇది ఇక్కడ చూడండి ఎంత దారుణంగా మీకు దేవుడు మన కోసం ముందుగా రాయించిన మాట. దేవునికి కోపం వస్తే ఎలా ఉంటుందో ఇక్కడ చూపిస్తున్నాడు దేవుడు. చూడండి ఎంత బాగుంది. అప్పుడు సోమరంలో గొప్ప క్షామము కలిగి ఉండగా గాడిద యొక్క తల 80 రూపాయలకు అమ్మబడిను, అరపావు పావురపు రెట్ట 5 రూపాయలకు అమ్మబడెను. ఆలోచించండి దీన్ని బట్టి ఎంత దారుణమైన పరిస్థితుల్లో పిల్లరా. మనోళ్ళ మాంసం కూర తిని మాంసం కూర నచ్చకపోతే అన్నంలో చేయి కడిగేసుకుంటారు, అవునా కదా? పావురపు రెట్ట అంట ప్రియులరా, పావురపు రెట్ట కొనుక్కొని తినటం జరిగిందంట. అంటే ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారో మనుషులు ఒక్కసారి ఆలోచించండి ప్రియులరా. ఏమండి, దేవునితో ఉన్నంత కాలము, దేవుని ప్రేమించినంత కాలము ఏమండి కడుపు నిండా అన్నం పెట్టాడండి. కడుపులో నీళ్ళు కదలలేదు ఇశ్రాయేలుకి. 40 సంవత్సరాలు ఐగుప్తు దేశాన్ని నుంచి కనాను దేశం వచ్చినప్పుడు కాళ్ళు వాపులు రాలేదంట, చెప్పులు అరగలేదంట, కాళ్ళు నొప్పులు చేయలేదంట, వస్త్రాలు పాతగిల్లలేదంట ప్రియులరా. ఎంత బాగా చూసుకున్నాడు దేవుడు, కళ్ళల్లో పెట్టి చూసుకున్నాడు, కంటికి రెప్పలా చూసుకున్నాడు ఇశ్రాయేలీల్ని. వీళ్ళు ఏం చేశారు? దేవుని యొక్క గొప్పతనాన్ని మర్చిపోయి ఏమండి అన్నం పెట్టిన చేతిని కరిసినట్లుగా మనం అంటాం కదా, తిన్నింటి వాసాలు లెక్కెట్టారు రా ఇటు అంటాం కదా మనం. అలాగా కడుపు నిండగా పెట్టి అన్నం పెడితే దేవుణ్ణి కాదనుకుని విగ్రహాల వైపుకు వెళ్ళిపోయాడు. అప్పుడు దేవుడికి కోపం వచ్చి ఇలా చేశాడు పిల్లరా. దేవుని యొక్క రాకల్లో కూడా అలాంటి భయంకరమైన దినాలు ఉంటాయి. ఇందాక రాయబడిన ప్రకారంగా ఇందాక చూసారా, భక్తులు యోబు గారు లాంటి వాళ్ళు, మహానుభావులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా తమ్మును మాత్రమే రక్షించబడతారంట. ఎవరి నీతి వాళ్ళదేనంట, ఎవరి భక్తి వాళ్ళదేనంట. తమ కుటుంబాలు కూడా దేవుణ్ణి నమ్ముకోకపోతే ప్రియులరా ఆ ఉగ్రత దినంలో పాలైపోతారు, ఆ ఉగ్రత పాలైపోతారు ప్రియులరా. ఒకసారి లాస్ట్ ఇంకోటి వాక్యం చూసి ముగించుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 23వ వచనం ఎంత బాగుంటుందో చూడండి. ఆయన మనసు ఎంత గొప్పదో చూడండి ప్రియులరా. యెహెజ్కేలు గ్రంథము
దుష్టుల మరణమునందు
18వ అధ్యాయం 23వ వచనం చూడండి ప్రియులారా.
దుష్టులు మరణం నొందుట చేత
దుష్టులు మరణం నొందుట చేత
నాకేమాత్రమైన సంతోషము కలుగునా?
నాకేమాత్రమైన సంతోషం కలుగునా?
వారు తమ ప్రవర్తనను
అదిగోండి పిల్ల, దుష్టులు అంటే పాపంలో ఉన్నవారు, పాపం చేసిన వారు, దేవుని కాదని దేవుని విసర్జించి వేరే ఒక వైపు తిరిగిన వారు, వాళ్ళ గురించి చెప్తున్నాడు. దుష్టులు మరణం నొందుట చేత నాకేమాత్రమైన సంతోషం కలుగునా? చెప్పండి.
ఆయన కనుక్కున్న బిడ్డలో పాపంలోకి వెళ్ళిపోతే ఆయన శిక్షించడం ఈయన మంచిది పద్ధతి కాదు, ఆయనకి ఇష్టం కాదు పిల్లరా. ఆయన ఇబ్బంది పెట్టాలని కాదు, మార్పు కావాలని చూస్తున్నాడు దేవుడు. చూడండి ఎంత బాగుంది ఆయన మనసు, చూడండి ఎంత బాగుందో. దుష్టులు మరణం నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా?
వారు తమ ప్రవర్తనను
వారు తమ ప్రవర్తనను దిద్దుకుని బ్రతుకుటే కదా నాకు కావాల్సింది, అదే కదా నాకు సంతోషం.
దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం.
చూడండి ఎంత బాగుంది ఆయన మనసు.
ఇదే ప్రభువగు యెహోవా
ఇదే ప్రభువుకు యెహోవా వాక్కు ప్రియులరా.
వాక్కు.
ఆలోచించండి ఒకసారి. దుష్టులు ఏం చేయాలంట? పాపంలోకి వెళ్ళిన వారు వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుని మరలా ఆయన మనసు తెలుసుకుని ఆయన పాదాల దగ్గరికి వచ్చేయాలని చూస్తున్నాడు ప్రియులరా. ఆలోచించండి, ఎవరు తప్పు వాళ్ళు తెలుసుకుని, చేసిన తప్పు తెలుసుకుని ఆయన పాదాల దగ్గరికి వచ్చేది అంతకంటే ఏం కావాలి చెప్పండి? ఎంత గొప్ప దేవుడు తెలుసా మనం నమ్ముకున్న దేవుడు. ఏమండి, నువ్వు నీతిగా బ్రతికి విశ్వాసం గడిపితే ఆయన పాదాల దగ్గర ఉంటే నీ కడుపు నిండా అన్నం పెట్టి కంటికి రెప్పలా చూసుకుంటాడు ప్రియులరా. ఈరోజు నా కుమారుడు భయంకరమైన పరిస్థితుల నుంచి దేవుడు తప్పించాడు. ఇద్దరు యవనస్తుల్ని పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని తప్పిస్తాడు. అంత నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, దేవుని పాదాల దగ్గర మీరు ఎప్పుడు ఉండాలి, దేవుని మందిరంలో మీరు గడపాలి. దేవుని ఆరాధనని, దేవుని మందిరాన్ని పోగొట్టుకోకూడదు ప్రియులారా. దేవుడు మన వెనకాల ఉంటే మనకి ఎంతో ధైర్యం. మనకు దేవుడు ఉన్నాడు అండగా, మనకు దేవుడు ఉన్నాడు అన్న ధైర్యంగా బ్రతకొచ్చు మనం. మనం గనక దేవుడికి వ్యతిరేకంగా ఉండి ఏదైనా పాపం చేస్తే ప్రియులరా, భయమే మనల్ని వెంటాడేస్తుంది. అదే విశ్వాసంగా ఉండి దేవుడికి ఎలాగైతే నచ్చుతామో అలాగే నీతిగా, యథార్థంగా, భక్తిగా ఉండి ఆయన పాదాల దగ్గర ఉంటే మనకి ఎంత ధైర్యంగా ఉంటుందో ఆలోచించండి. దేవుడే నన్ను కాపాడతాడు అనే ధైర్యం మనల్ని నడిపిస్తుంది ప్రియులారా. మన దేవుని ఆరాధన పోగొట్టుకుని, ప్రార్థన పోగొట్టుకుని, దేవుడు అంటే లెక్క లేకుండా ఉంటే ప్రియులారా, మన కుటుంబాలు ఏం బాగుంటాయి? మనకి ఏం బాగుంటుంది ఆరోగ్యం? ఆలోచించండి. దేవుడు మందిరంలో ఎప్పుడైతే మనం గడుపుతామో, దేవుని పాదాల దగ్గర మనం ఎప్పుడైతే ఉంటామో, నీతిగా, యథార్థంగా, భక్తిగా ఉంటే ప్రియులరా, ఆయన మనల్ని కష్టాల నుంచి మనల్ని బయటికి తీసుకొస్తాడు ప్రియులరా. శోధనల నుంచి మనం తప్పిస్తాడు. అంతేకాదు, రాబోయే భయంకరమైన ఉగ్రత నుంచి మనం తప్పిస్తాడు. ఆయనతో పాటు పరలోకం తీసుకుపోతాడు. ఎవరైతే నీతిగా ఉండి, ఎవరైతే భక్తిగా ఉండి, విశ్వాసంగా ఉండి మారు మనసు పొంది బాప్తీసం తీసుకుంటే ప్రియులరా, ప్రభు వచ్చాక ఆయన రాకడికి మనల్ని పరలోకానికి తీసుకుపోతాడు. ఆ పరలోకం కోసం ఈ భూమి మీద మనం బ్రతుకుతున్న ఈ బ్రతుకు నీతిగా బ్రతకాలి. ఆయన వచ్చేంత వరకు, అంతం వరకు సహించేవాడే నిత్య జీవానికి వారసుడంట. ఆయన వచ్చే వరకు తప్పు చేయకుండా మన ప్రాణాలని మనం చేతితో పట్టుకుని, అంటే ఆయన కోసం బ్రతుకుతూ, ఈ ప్రాణం ఉన్నదిగా ఆయన కోసం బ్రతుకుతూ విశ్వాసంగా ఆయన నమ్ముకుంటే ప్రియులరా, ఆయన వచ్చాక ఎక్కడ తీసుకెళ్తాడమ్మా? పరలోకం తీసుకుపోతాడు. ఆ పరలోకం కోసం మనం బ్రతకాలి ప్రియులరా.
ఆయనకు వ్యతిరేకంగా ఉన్న వారిని మనం చూసామా? ఆయనకు వ్యతిరేకంగా ఉండి ఆయన్ని బాధ పెట్టిన వారు ఏమన్నా బాగుపడ్డారు చెప్పండి? ఎంత హింసపడ్డారో, ఎంత శ్రమ పడ్డారో. ఇదిగో ఆయన అంటున్నాడు, దుష్టులు మరణము నొందుట నాకు ఏమాత్రమైన సంతోషం కాదు, కానీ వారు తమ ప్రవర్తన దిద్దుకుని బ్రతుకుటే కదా నాకు సంతోషం అంటాడండి. ఏమంటే దుష్టులు పాపులు మారడమే కదా ఆయనకు కావాల్సింది. దుష్టులు పాపులు నాశనానికి వెళ్ళకూడదని, పాతాళానికి వెళ్ళకూడదని కదా తన కుమారుడిని యేసుప్రభు వారిని మన కోసం పంపించాడు ప్రియులారా. ఆలోచించండి, ఆయన రక్తంలో కడగబడిన వారే పరలోకానికి వెళ్తారు. అంటే మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న వారు పరలోకానికి వెళ్తారు ప్రియులారా. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. అందరూ.